హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలలో అమలయ్యే ముఖ్యమైన ప్రభుత్వ పథకాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలలో మూడు ముఖ్యమైన పథకాలు అమలు కానున్నాయి. మొదటిది raithubharosa పథకం. వానాకాలం సీజన్కి సంబంధించిన పెట్టుబడి సహాయం రైతులకు ప్రభుత్వం అందిస్తుంది. ప్రతి రైతుకు మొత్తం పన్నెండు వేల రూపాయలు, అంటే రైతుకు రెండు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున అందుతుంది. అదనంగా పిఎం కిసాన్ కింద మరో ఆరు వేల రూపాయలు వస్తుంది. ఇలా మొత్తం రైతుకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం పొందే అవకాశం ఉంది. ప్రస్తుతం తుఫాను ప్రభావం వల్ల పంటలు దెబ్బతిన్న ప్రాంతాల్లో పంట నష్టం జరిగిన రైతులకు ఎకరానికి పదివేల రూపాయల పరిహారం ఇవ్వాలని మంత్రి తమ్మినేని నాగేశ్వరరావు గారు ప్రకటించారు. కానీ ఈ సహాయం తుఫాను ప్రభావిత ప్రాంతాలకే పరిమితం. మిగిలిన రైతులకు మాత్రం సాధారణ raithubharosa మరియు పిఎం కిసాన్ సహాయం తప్పనిసరిగా అందుతుంది. డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి బ్యాంక్ అకౌంటు ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఇక రెండో పథకం మహాలక్ష్మి పథకం. ఈ పథకం కింద ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వనున్నారు. దీన్ని ఈ నవంబర్ లేదా డిసెంబర్ నెలలో ప్రకటించే అవకాశం ఉంది. ఎందుకంటే డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది కాబట్టి ఈ సందర్భంగా ఈ పథకం ప్రారంభించే అవకాశం ఉంది. ఈ పథకానికి అర్హత పొందాలంటే మహిళలు పంతొమ్మిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఈ పథకానికి అర్హత పొందాలంటే మహిళలు పంతొమ్మిది నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. తెలంగాణ రాష్ట్రానికి చెందినవారు కావాలి. అలాగే ration card, Aadhaar, bank account లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు లింక్ అయి ఉండాలి. మూడో పథకం డ్వాక్రా మహిళల కోసం ప్రభుత్వం విద్యాలక్ష్మి, కళ్యాణలక్ష్మి పథకం కింద ఒక లక్ష నుండి రెండు లక్షల వరకు సహాయం అందిస్తుంది. కనీసం మూడు సంవత్సరాలుగా డ్వాక్రా సభ్యత్వం ఉన్న మహిళలకు ఈ డబ్బులు వస్తాయి. ఈ సహాయం పిల్లల పెళ్లి, ఉన్నత విద్య లేదా చిన్న వ్యాపారాలు అంటే జీవుడు బ్యాగులు తయారీ, పాల కేంద్రాలు, కిరాణా షాపు, పేపర్ ప్లేట్ల తయారీ వంటి వ్యాపారాలు ప్రారంభించడానికి ఉపయోగించవచ్చు. ఇలా ఉపాధి అవకాశాలు సృష్టించే వారికి ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రోత్సాహం అందిస్తుంది. ఇవి నవంబర్ నెలలో తెలంగాణ రాష్ట్రంలో అమలు కాబోతున్న ముఖ్యమైన పథకాలు. raithubharosa, పిఎం కిసాన్, మహాలక్ష్మి, డ్వాక్రా ఈ నాలుగు పథకాలు ప్రజలకు పెద్ద ఉపశమనం ఇవ్వనున్నాయి. మరి మీకు ఈ సమాచారం ఉపయోగపడితే వెంటనే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.